మనం రోజు ఎన్నో రకాలైన దోశలు తింటూనే ఉంటాం, కానీ ఊతప్పం చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. దోసపిండి తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకొని క్యారెటు, పచ్చిమిరపకాయలు, అల్లం, టమోటాలు, కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. గెంటితో బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఊతప్పం వచ్చేలాగా పిండి అనేది ఉండాలి. పిండి చిక్కగా ఉండాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని గెంటి నిండా పిండి తీసుకొని రౌండ్గా వేసుకోవాలి. చుట్టూ నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి. అదే హై ఫ్లేమ్ మీద అయితే పైకి వేగినట్టుంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఊతప్పం రెడీ.